ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాం. 1 యోహాను 3:16. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కాన్సన్ట్రేషన్స్ క్యాంపులో పోలాండ్ దేశస్థుడైన మ్యాక్స్ మిలాన్ కోల్బీ అనే ఒక క్యాథలిక్ గురువును బంధించారు. ఆయనను ఎందుకు బంధించారంటే, ఆయన నాజీలను విమర్శిస్తూ ఒక వ్యాసాన్ని రాసినందుకు ఆయనను బంధించారు. అయితే ఆయన బంధించి ఉండేటువంటి ఆ కాన్సన్ట్రేషన్ క్యాంప్ నుండి ఒక ఖైదీ తప్పించుకొని పారిపోయాడు. సో ఎప్పుడైతే ఆ ఖైదీ పారిపోయాడో అక్కడ మిగిలిన ఖైదీలను శిక్షించటానికి ఆ శిబిరంలో ఉండేటువంటి ఆ అధికారి ఏం చేశాడంటే, ఒక 10 మందిని ఎన్నుకొని వారికి ఆహారం ఏమీ ఇవ్వకుండా ఆకలితో వారిని చంపాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే ఆ ఖైదీ తప్పించుకొని పారిపోయినందువల్ల మిగిలిన వారు కూడా పారిపోవటానికి ప్రయత్నం చేస్తారేమో అని ఆయన ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు. అయితే ఆ విధంగా ఆయన ఏం చేశాడంటే, ఒక 10 మందిని ఎన్నుకొని వారికి ఆహారం ఏమి ఇవ్వకుండా చంపాలని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయించుకున్న తర్వాత ఆ ఎన్నిక చేయబడినటువంటి ఖైదీలలో ఒకనికి భార్య బిడ్డలు ఉన్నందువల్ల అతడు చాలా దుఃఖంతో ఏడుస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అతను ఏడుస్తూ ఉన్నాడో, ఫాదర్ కొల్బీ అనేటువంటి అతను అతని స్థానాన్ని తీసుకోవటానికి అతను ఇష్టపడ్డాడు. ఇష్టపడిన తర్వాత ఆ వ్యక్తిని విడుదల చేశారన్నమాట. ఆ స్థానంలో ఫాదర్ కొల్బీ గారు మరి డెత్ సెల్ అనేటువంటి ఆ దాంట్లోకి వెళ్ళిపోయాడు. అయితే ఆయన చనిపోవటానికి ముందు తనతో ఉండేటువంటి 9 మందిని ఆయన క్రైస్తవులుగా మార్చాడు. చాలా మంచి విషయం కదా. నిజంగా వేరొకరికి బదులుగా మరణించుట అనేది కేవలం నేను క్రీస్తు వద్ద మాత్రమే నేర్చుకున్నానని అతడు తన తోటి ఖైదీలతో ఈ మాటలు చెప్తూ కన్నుమూశాడు.